ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రసాదం బౌల్స్ అండి. 50 రూపీస్ నుంచి అయితే ప్రసాదం బౌల్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. అలాగే గీ పాట్స్ స్మాల్ సైజులో ఇత్తడి బిందెలు, అలాగే రాగి బిందెలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. మన అడ్రస్ వచ్చేప్పటికి Guntur Ponnuru road, IPD colony, left side 4th line అండి, కేఎస్పి రెసిడెన్సీ. అలాగే వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి బెనిఫిట్, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉందండి. కార్తీక మాసం అన్ని రోజులు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇవే కాదు, మన దగ్గర లైట్ వెయిట్ దియాస్, దీపదానాలకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. లాస్ట్ వీడియోస్లో కూడా ఏమన్నా చూస్తే మీరు స్క్రీన్ షాట్స్ పంపిస్తే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర, తెలంగాణ, అదర్ స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. మొదటగా మనం ప్రసాదం బౌల్స్ అండి. వెరీ స్మాల్ సైజు 2 ఇంచెస్ అయితే ఉంటాయండి. మనం పటిక బెల్లాలు, డ్రై ఫ్రూట్స్ అలా పెట్టుకోవడానికి యూజ్ అయితే దేవుడి దగ్గర. అలాగే లక్ష్మీ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చండి. ఈచ్ వన్ వచ్చేపటికి 50 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి ఇవి కొంచెం హైట్ ఉంటాయండి. 2 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటాయి. అలాగే హైట్ వచ్చేపటికి 1.5 ఇంచ్. చూడండి, ఎంబోజింగ్ కూడా ఉంది, వర్క్ చాలా బాగుంది. ఈచ్ వన్ 100 రూపీస్ అండి. ఇవి కూడాను వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ మనం ఇప్పుడు చూసిన వాటిల్లోనే కొంచెం బిగ్ సైజ్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే మనకి 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. అలాగే హైట్ వచ్చేపాటికి 1.7 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేపాటికి 150 రూపీస్ అండి. ప్రసాదాలు పెట్టుకోవచ్చు మనము. నెక్స్ట్ అందులోనే ఇంకో సైజ్ అండి. ఇది వచ్చేపాటికి మనకి 2.9 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. అలాగే హైట్ కూడా మనకి 2 ఇంచెస్ ఉంది. చాలా బాగుంది. 220 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో. మొత్తం కూడా మనకి ఇలా 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఈ మోడల్లో. 100 రూపీస్, 150, 100, 150, 220 రూపీస్లో 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి చాలా బాగుంటాయి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. నెక్స్ట్ ఇవి కూడా మరో మోడల్ అండి. ప్రసాదం బౌల్స్ మనకి 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. హైట్ వచ్చేపాటికి 1.5 ఇంచ్ అయితే ఉందండి. చాలా బాగుంది. మనం పొంగళ్ళు లేదా పులిహోర అట్లాంటి ప్రసాదాలు పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయండి. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేపాటికి 180 రూపీస్. నెక్స్ట్ మనకి ట్రెడిషనల్గా ఉంటాయి కదా ఇవి, గంధం గిన్నెల టైప్లో చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా మనకి 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 3 ఇంచెస్ అబోవ్ అయితే విడ్తుంది. హైట్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అండి హైట్. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 220 రూపీస్. ఎంత చక్కగా ఉన్నాయో ఇవి. నెక్స్ట్ ఈ బౌల్స్ కూడా మరో మోడల్ అండి. చూడండి, అంబోజింగ్ ఇలా లైన్స్ వచ్చినాయి అనమాట. చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగున్నాయి. వెడల్పు కూడా ఉంటాయండి. 3 ఇంచెస్ అబోవ్ అంటే 3.5 ఇంచెస్ అయితే వెడల్పు ఉన్నాయి. అలాగే మనకి 2 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపటికి మనకి 230 రూపీస్ అండి ఈచ్ వన్. ఎంత బాగున్నాయి అసలు, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి.
ఇవైతే ప్లెయిన్ బౌల్స్ అండి. ప్లెయిన్ బౌల్స్ కావాలనుకున్న వాళ్ళు చాలా బాగున్నాయి ఇవి కూడా. విడ్త్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అండి. హైట్ కూడా మనకి 1.5 ఇంచ్ అయితే వస్తుంది. ఇలా ప్లెయిన్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి ఇవి. మనకి ప్రైస్ వచ్చేపటికి 250 రూపీస్ ఈచ్ వన్, 250. ఒక గులాబ్ జామ్ అట్లా వేసుకొని సర్వింగ్ కూడా బాగుంటాయండి ఈ బౌల్స్ అయితే. గంధం గిన్నెల్లోనే మరో సైజ్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 3.5 ఇంచెస్ దగ్గర దగ్గరగా 3.7 ఇంచెస్ అయితే ఉన్నాయండి. 2.9 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. 3.7 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట. ఇవి వచ్చేపటికి మనకి ప్రైస్ 300 పడతాయండి ఈచ్ వన్. బిగ్ సైజు ప్రసాదాలు మనం పెట్టుకోవచ్చండి. ఎంత బాగున్నాయో ఇవి కూడా. ఇందులోనే మనకి వెరీ బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి బౌల్స్. చూడండి, ఇవైతే వెరీ బిగ్ సైజ్ అనమాట. చాలా పెద్దగా ఉన్నాయి ఇవైతే. మనకి కిచెన్ పర్పస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే పూజా పర్పస్ కూడా వాడుకోవచ్చు అండి. విడ్త్ వచ్చేపటికి 4.5 ఇంచెస్, హైట్ వచ్చేపటికి 3.2 ఇంచెస్ అయితే ఉన్నాయి. వెరీ బిగ్ సైజ్ అండి. చేతిలో పెట్టుకుంటున్నాను చూడండి ఎంత పెద్దయ్యో అనమాట. ఈచ్ వన్ వచ్చేపటికి 480 రూపీస్ అండి, 480 రూపాయలు. బిగ్ సైజు, వెయిట్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ప్లెయిన్లోనే మరో మోడల్ అండి. ఈ బౌల్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు చూడండి, లోతు అయితే తక్కువే ఉంటుంది కానీ వెడల్పు ఎక్కువ అండి. 3.5 ఇంచెస్ దాకా వెడల్పు. అలాగే హైట్ వచ్చేపటికి మనకి 1.9 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. వెరీ బిగ్ సైజ్, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేపటికి 220 రూపీస్. ఇప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ గంగాళం టైప్ అండి. ఈ గంగాళం టైప్ వెంకటేశ్వర స్వామికి అట్లా ప్రసాదాలు పెడతారు కదా గంగానాల్లో, అట్లా గంగాళం టైప్ వచ్చినాయండి. 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. సారీ, 3.9 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. చూడండి, ఇలా హుక్ వస్తుంది అనమాట. చాలా బాగుంది, రింగ్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేపటికి ఈచ్ వన్ మనకి 450 రూపీస్ అండి. నెక్స్ట్ ఎంబోజ్డ్ దియాలో వచ్చినాయండి ప్రసాదం బౌల్స్ అయితే. ఇవి కూడా మనకి 4 ఇంచెస్ అయితే విడ్తున్నాయి. హైట్ వచ్చేపటికి 2 ఇంచెస్ అబోవ్ ఉన్నాయండి. ఇలా మనకి ఎంబోజింగ్ వస్తుంది, చాలా బాగుందన్నమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 350 రూపీస్ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ ఎనామిల్ వచ్చిన బౌల్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనం మధ్యలో అమ్మవారిని పెట్టుకోవచ్చు, లేదంటే డెకరేషన్ పర్పస్ అయినా పూజ పర్పస్ ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయో కమలం టైప్లో. 3.5 అయితే విడ్తున్నాయి. అలాగే హైట్ వచ్చేపటికి 1.5 ఇంచ్ అయితే ఉన్నాయండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 200 రూపీస్. ఎంత చక్కగా ఉన్నాయో అసలు. ఈ బౌల్స్ కూడా మనకి ఎంబోసింగ్ వచ్చున్నాయండి. ప్లెయిన్లో 4 ఇంచెస్ అయితే విడ్తున్నాయి, 1.5 ఇంచ్ అయితే హైట్ ఉన్నాయి. మధ్యలో కూడా చూడండి ఎంబోసింగ్ డిజైన్ చాలా బాగుందనమాట. ప్లెయిన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. 220 rupees each one.
నెక్స్ట్ మనకి ఎనామిల్ కోటింగ్ వచ్చి చాలా బాగున్నాయండి. ఫ్లవర్ బౌల్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయో. టీపాయ్స్ మీదకి, డైనింగ్ టేబుల్స్ మీదకి డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చండి. లేదంటే పూజ దగ్గర కూడా యూజ్ చేసుకోవచ్చు. 6 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. హైట్ వచ్చేప్పటికి 2.7 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేప్పటికి 450 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటాయండి. 450 రూపీస్. నెక్స్ట్ డిజైనర్ ప్లేట్స్ అండి. ఇవి కూడా మనకి 8 ఇంచెస్, 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. చాలా బాగుంది. పికాక్ చూడండి, మధ్యలో పికాక్ వస్తుందన్నమాట. ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేప్పటికి 300 రూపీస్ అండి. ప్రైస్ 300 రూపీస్ అండి. డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫ్రంట్లో మనకి ఇలా పికాక్ వస్తుంది. నెక్స్ట్ కాపర్ అండి. ఇవి కాపర్ బిందెలు. మామూలుగా నైట్ టైం మనం కాపర్లో వాటర్ పోసుకుని మార్నింగ్ తాగుతాం కదా, చాలా బాగుంది. 2.5 లీటర్స్ కెపాసిటీ అండి. విడ్త్ వచ్చేపాటికి మనకి 5.5 అయితే విడ్త్ ఉంది. హైట్ వచ్చేపాటికి 6 అబోవ్ అయితే హైట్ ఉందండి. కెపాసిటీ 2.5 లీటర్స్ అండి. ఎంత బాగుందో, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపాటికి 1000 రూపీస్ అండి. ఒక ఫ్యామిలీకి సరిపోతాయండి. నైట్ పోసుకొని మార్నింగ్ తాగడానికి వాటర్ అయితే సరిపోతాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇత్తడి బిందెలండి. కాగు మోడల్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. 3 లీటర్స్ కెపాసిటీ ఒకటి, ఒకటేమో 5.5 లీటర్స్, 6 లీటర్స్ దాకా ఉంటుందండి. చాలా బాగున్నాయి రెండు కూడా. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి ఇలాంటి ఐటెం తీసేసుకోవచ్చండి. 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి స్మాల్ సైజు. హైట్ వచ్చేప్పటికి 7.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. దగ్గర దగ్గరగా 3 లీటర్స్ కెపాసిటీ అయితే ఉందండి. 850 రూపీస్ అండి ప్రైస్ వచ్చేప్పటికి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. 6 లీటర్స్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి విడ్త్ 7.5 ఇంచెస్ అండి. హైట్ వచ్చేప్పటికి 9 ఇంచెస్ అనమాట. ఎంత బాగుందో లోపల కూడా చూడండి, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1500 అండి. ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. ఎవరైనా సరే ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవి మామూలుగా మనం విడిగా కొనుక్కుంటే షిప్పింగ్ ఛార్జెస్ 200 దాకా పడతాయండి. నెక్స్ట్ గీపాట్ అండి. మనకి లోపల టిన్ కోటింగ్ వచ్చిందండి. గీపాట్ అయితే 400 గ్రామ్స్, 400 ml capacity అండి. చాలా బాగుంది. ఎంత నెయ్యి అయినా పడుతుందండి. అంటే 400 ml నెయ్యి అనమాట. ఎంత అంటే ఎంతో కాదు. అలాగే స్పూను ఇలా మనకి చాలా బాగుందండి. ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేప్పటికి 800 రూపీస్ అండి. నెక్స్ట్ స్మాల్ సైజ్ గ్లాసులు అండి. ఇవి మనం కృష్ణుడి దగ్గర పాలు అవి పెట్టుకోవడానికి, లక్ష్మీ అమ్మవారి దగ్గర అయినా 2 ఇంచెస్ అయితే విడ్తుందండి. హైట్ వచ్చేప్పటికి మనకి 1.5 ఇంచ్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు. 150 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. అలాగే ఈ ప్లేట్ ఎంబోజింగ్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చాలా బాగుంది. మనం అమ్మవారిని అట్లా పెట్టుకోవచ్చు, పూజ పర్పస్ వాడుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేప్పటికి 180 రూపీస్.